తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hindu మహాసముద్రంలో జంట అల్పపీడనాలు ఏర్పడ్డాయి. 3 రోజులు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, పలు జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం కూడా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో బలమైన గాలులు వీచే ఛాన్స్ ఉంది. తీర ప్రాంత జిల్లాలకు అలర్ట్ జారీ చేశారు. సముద్రంలో వేటకు మత్స్యకారులు వెళ్లకూడదని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ హెచ్చరిక జారీ చేశారు. తెలుగు రాష్ట్రాలను వాతావరణ మార్పులు తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. హిందూ మహాసముద్రంలో ఒకేసారి 2 అల్పపీడనాలు ఏర్పడటం, వాటి ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం హిందూ మహాసముద్రంలో 2 అల్పపీడనాలు ఏర్పడ్డాయి. ఒకటి ఆగ్నేయ దిశలో ఉండగా ఇంకొకటి నైరుతి దిశలో ఉంది. ఈ రెండు భూమధ్య రేఖ ప్రాంతంలో ఏర్పడటం ఇక్కడ విశేషమని చెప్పాలి. ఈ ప్రాంతంలో ఇప్పటికే చాలా మేఘాలు ఉన్నాయి. కొత్తగా ఏర్పడిన అల్పపీడనాలు మరికొన్ని మేఘాలు సృష్టిస్తున్నాయి. ఈ మేఘాలన్నీ దక్షిణ భారతదేశం వైపు కదులుతున్నాయి. ఈ కారణంగా ఈ రోజు నుంచి తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు స్టార్ట్ కాబోతున్నాయి. ఆ వర్షాలు మామూలుగా కాదు, కుండపోతగా కురిసే వర్షాలుగా సమాచారం ఉంది. ఈ రోజు నుంచి తెలంగాణ, కోస్తాంధ్ర, యానాం ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మొదలవుతాయి. అవి భారీ వర్షాలుగా మారే అవకాశం ఉంది. గాలి వేగం గంటకు 40 కిలోమీటర్ల వరకు వీసే అవకాశం ఉంది. ముఖ్యంగా కోస్తాంధ్ర, యానాం, రాయలసీమ ప్రాంతాల్లో కూడా రాబోయే 5 రోజుల పాటు బలమైన గాలులు వీస్తాయని తెలుస్తోంది. ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. గాలి వేగం వల్ల డ్రైవింగ్ దిశ కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వాహనదారులు ఉండాలని సూచన చేస్తూ ఉన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా ప్రత్యేక ఆదేశాలు జారీ చేసింది, హెచ్చరిక పంపింది. నేటి నుంచి 3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, నల్గొండ, సూర్యాపేట్, మహబూబాబాద్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇక రాజధాని హైదరాబాద్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. నగరంలో రోజంతా మేఘాలు పట్టి ఉంటాయి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు సన్నని జల్లు కురిసే అవకాశం ఉంది. మధ్యాహ్నం 3 గంటల తర్వాత వర్షం తీవ్రత పెరుగుతుంది. సాయంత్రం 5 గంటల సమయంలో మోస్తరు వర్షం పడవచ్చు. రాత్రి 7 గంటల తర్వాత వర్షం తగ్గుతూ అర్ధరాత్రి వరకు కూడా ఇదే విధంగా వర్షం పడే అవకాశం ఉంది. ట్రాఫిక్ జామ్స్ ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. రోడ్ల మీద వాటర్ నిలిచిపోయే అవకాశం ఉంది. కాబట్టి వాహనదారులు జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారిగా రోడ్ల మీదకు వస్తే ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని గంటల పాటు మీరు ట్రాఫిక్లోనే చిక్కుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి వర్షం పడే సమయంలో ఎవరు కూడా రోడ్ల మీదకి ఎక్కువగా రావద్దని కూడా అధికారులు సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో రాబోయే 4 రోజుల పాటు పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలకు భారీ వర్ష సూచన ఉంది. శుక్రవారం రోజున ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో వర్షపాతం తీవ్రంగా ఉంటుందని అధికారులు పేర్కొన్నారు. తీర ప్రాంతాల్లో గాలులు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో కూడా వీచే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అందువల్ల మత్స్యకారులు వేటకు వెళ్లరాదని సూచించింది. సముద్రంలో పరిస్థితులు తీవ్రంగా ఉన్నందున, అల్లకల్లోలంగా మారే అవకాశం ఉన్నందున ఎట్టి పరిస్థితుల్లో చేపల వేటకు వెళ్లొద్దని హెచ్చరించింది. దీన్ని బట్టి అర్థమవుతోంది, తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి ప్రారంభమైనటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు పడే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమయ్యే అవకాశం ఉంది, జలదిగ్బంధమయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి మొదలవుతున్నటువంటి వర్షాలు సరిగ్గా 3-4 రోజుల పాటు ఇదే విధంగా కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. కోస్తాంధ్ర ప్రాంతంలో, రాయలసీమలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రెండు అల్పపీడనాలు ఏర్పడటంతో ఒకటి ఆగ్నేయ దిశలో, మరొకటి నైరుతి దిశలో ఉన్నాయి. దక్షిణ భారతదేశం వైపు చాలా వేగంగా కదులుతున్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యంత భారీ వర్షాలు 1-2 రోజుల్లో అవకాశం ఉంది. ఈరోజు మధ్యాహ్నం నుంచి మోస్తరుగా ప్రారంభమవుతాయి. 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. తీర ప్రాంతాల్లో సముద్రం వేటకు ఎవరు వెళ్ళొద్దు. వర్షాలు పడుతున్నటువంటి సమయంలో ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలు, ఇంతకుముందు నేను ఏవైతే జిల్లాలు చెప్పానో, మహబూబాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, సో ఈ ఏరియాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉంది. రాజధాని హైదరాబాద్లో కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి ఒక్కసారిగా ఆకాశం మేఘావృతం అయిపోతుంది. దట్టమైనటువంటి మేఘాలు అలుముకుని వర్షం కురిసే అవకాశం ఉంది. గత నెలలో ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూసాం. కుంభవృష్టి వర్షాలు కురిశాయి. కొద్దిపాటి వర్షానికే హైదరాబాద్లో రోడ్లు జలమయమయ్యే పరిస్థితి ఉంది. అలాగే 2-3 గంటల పాటు ఒక ఏకబిగిన వర్షం కురిస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి హైదరాబాద్లో ఉన్నవాళ్ళు, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, స్కూళ్ళు కాలేజీలకు వెళ్ళేవాళ్ళు ఒక్కసారిగా వర్షం పడుతున్నటువంటి సమయంలో రోడ్ల మీదకు వస్తే పూర్తిగా జామ్ అయిపోయే పరిస్థితి ఉంది. ఎక్కడ గుంతుందో తెలియదు, ఎక్కడ నాలా ఉందో తెలియదు. కాబట్టి వాహనదారులు మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరాన్ని అధికారులు చెప్తా ఉన్నారు. వర్షం పడేటప్పుడు రోడ్ల మీదకి రాకపోవటమే బెటరు. తగ్గిన తర్వాత కూడా ఒక్కసారిగా అందరూ రోడ్ల మీదకి వస్తే భారీగా కొన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంది.
మరోవైపు లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మనం చూసాం, కామారెడ్డి ఏ విధంగా మునిగిపోయిందో మనం చూసాం. పూర్తిగా చెరువులన్నీ కూడా అలుగుపారి మొత్తం కాలనీలు కూడా ముంచేసినటువంటి పరిస్థితి ఉంది. సో అలా లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వస్తే వెంటనే అధికార యంత్రాంగానికి సమాచారం అందిస్తే వాళ్ళు మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితి వస్తే, ఎందుకంటే కుంభవృష్టి ఏకబిగిన కురిస్తే, ఒక క్లౌడ్ బరస్ట్ లాంటి పరిస్థితులు వస్తే జలమయం అయిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలని ప్రజలకు కూడా సూచన చేస్తున్నారు.